Hi hello friends, welcome back to our channel. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఈరోజు కొత్తగా పిచ్చుగుళ్ళు అయితే తయారు చేశాను ఫ్రెండ్స్. ఈ పిచ్చుగుళ్ళు పన్నీరు అలాగే ఉడికించిన ఆలుతో తయారు చేశాను. ఈరోజు అయితే అనుకోకుండా ఇంట్లో పాలైతే విరిగిపోయాయి. అందుకని విరిగిన పాలతో పన్నీర్ తయారు చేసి ఆ పన్నీర్తో ఈ పిచ్చుగుళ్ళు అయితే తయారు చేశాను. ఎప్పుడైనా ఒకసారి పాలు విరిగితే అందులో చక్కెర వేసుకొని తినడం కానీ లేకపోతే టమాటో పన్నీర్ కర్రీ చేయడం కానీ చేస్తాను. కాకపోతే ఈసారి అయితే వెరైటీగా ఉంటుందని ఈ పిచ్చుగుళ్ళు ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, పన్నీర్ కూడా బయట కొన్నట్టే కరెక్ట్గా వచ్చింది కదా. మనం తీసుకున్న పన్నీర్లో సగం పన్నీర్ అయితే ముందు ఇలా చిదిమి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి 2 పెద్ద సైజువి ఉడికించిన ఆలు వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. మనం చిదిమి పెట్టుకున్న పన్నీర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా అలాగే కొద్దిగా చాట్ మసాలా కూడా వేసేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా చేత్తో మంచిగా కలుపుకోవాలి. ఆలు ఎట్లాగో ఉడికించి వేసాం కాబట్టి మెత్తగానే ఉంటుందండి. చేత్తో మంచిగా ప్రెస్ చేస్తూ మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, ఎక్కువ పెద్దగా ఉండద్దు. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుంటూ పిండి ముద్దలాగా చేసుకొని మనకు మంచిగా పిచ్చుగుళ్ళు షేప్ వచ్చేటట్టు చేత్తోనే తయారు చేసుకోవాలి బొటన వేలుతో. చూడండి, ఇట్లా బొటన వేలుతో మధ్యలో ప్రెస్ చేస్తూ నిదానంగా మనం పిచ్చుగుళ్ళని తయారు చేసుకోవాలి. ఆలు అలాగే పన్నీరు ఉంటుంది కాబట్టి కొద్దిగా ఇవి ఇచ్చుకపోయినట్టు అవుతాయి. అలాంటప్పుడు మనం చేత్తో సెట్ చేసుకుంటూ నిమ్మలంగా సెట్ చేసుకోవాలి. ఇలాగే మనం తయారు చేసుకున్న బ్యాటర్ మొత్తం పిచ్చుగుళ్ళలాగా తయారు చేసుకోవచ్చు. నేనైతే సగం ఇలా తయారు చేస్తున్నాను, మిగిలిన సగం బాల్స్ లాగా చేసి వేస్తున్నాను. ఇలా తయారు చేసిన పిచ్చుగుళ్ళని మనకు ఆ షేప్ కరెక్ట్గా తెలియడం కోసం ఇట్లా సేమియాలో తడపాలండి, వీటికి పట్టే విధంగా. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కొత్తగా వెరైటీగా కనిపిస్తుంది కదా, కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. ఇట్లా పెట్టినప్పుడు కరెక్ట్గా అంటుకుంటే పర్లేదండి, అంటుకోకపోతే కొంచెం కార్న్ఫ్లోర్లో వాటర్ పోసి పలచగా చేసుకొని కార్న్ఫ్లోర్ వాటర్లో మనం తయారు చేసిన ఈ పిచ్చుగుళ్ళని డిప్ చేసి సేమియాలో వేస్తే కరెక్ట్గా సేమియా అంటుకుంటుందండి. ఇట్లా రెండు రకాలుగా మనం సేమియాని అంటించవచ్చు. మీలో ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని ఫుల్గా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు చేసే లైక్స్ అయితే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ లైక్స్ వస్తే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఒక వీడియో తీసి అప్లోడ్ చేయడానికి చాలా కష్టం ఉంటుంది.
మామూలుగా వంట చేస్తే ఒక గంటలో చేసేస్తాం. అలా కాకుండా వీడియో తీస్తూ చేస్తే 2 గంటలు అవుతుంది. అట్లాగే గిన్నెలు కూడా ఎక్కువ పడతాయి. ఎడిటింగ్, అప్లోడ్ చేయడం చాలా వర్క్ ఉంటుందండి. అందుకని మీరు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. వీడియో ఎక్కువ మందికి రీచ్ అయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ తయారు చేసి పెట్టాలనిపిస్తుంది. ఇప్పుడు పక్షి గూడులో ఉండే ఎగ్స్ కోసం పన్నీర్ని, అంటే మిగిలిన పన్నీర్ ఉంది కదా, అది ఇలా చిదుముకొని ఇందులో కొంచెం ఉప్పు, కార్న్ఫ్లోర్ వేసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఒక ముకుడు పెట్టుకొని అందులో మనం తయారు చేసిన ఈ పక్షిగుళ్ళను వేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి ఎర్రగా అయ్యే వరకు. ఇవైతే చాలా స్మూత్గా ఉంటాయండి. కొంచెం గట్టిగా అటు ఇటు అంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం ఉడికించిన ఆలు యూజ్ చేసాం కదా, ఉడికించిన ఆలు అయితే చాలా మెత్తగా ఉంటుంది కదా, అందుకని స్పూన్తో నెమ్మదిగా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులకి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇదే ముకుడులో మనం తయారు చేసిన పన్నీర్ బాల్స్ కూడా వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. 2 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం అయితే పట్టదు. అలాగే మిగతా పొటాటో బాల్స్ని కూడా ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకొని మనం టమాటో కెచప్తో తింటే చాలా బాగుంటుంది. అంతేనండి, పిచ్చుగుళ్ళు అయితే తయారైపోయాయి. ఇప్పుడు వీటిని ఇంకా కొంచెం మంచిగా కనిపించడం కోసం లైట్గా గార్నిష్ చేసుకుందాము. కొంచెం ఇలా వీటి మీదుగా టమాటో కెచప్ వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ బాల్స్ వీటి మీదుగా పెట్టుకుంటే చూడ్డానికి అందంగా కనిపించే పిచ్చుగుళ్ళు అయితే తయారైపోయాయండి. అంటే తినే పిచ్చుగుళ్ళు లంచ్ బాక్స్లోకి ఇట్లా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, రిటర్న్ తీసుకురారు ఇంటికి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా friends? Thank you for watching.